హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే మాకు చాలా ఇంపార్టెంట్ అయిన వీడియో అన్నమాట. అంటే పెళ్లి వీడియో అండి. ఇంకా పెళ్లి వీడియో 2 వీడియోల కింద అయితే చేశాను, లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. ఇది వచ్చి పార్ట్ 1 అన్నమాట అండి. పెళ్లి కొడుకు వచ్చేంత వరకు అయితే ఈ వీడియో పెడుతున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ పెళ్ళి వీడియో పెడతాను, చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మేమైతే మాత్రం మా అపర్ణ పెళ్లిలో చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకెంత అంటే చాలా సందడిగా చాలా సరదాగా అయితే జరిగింది. ఈ కాలంలో మేము ఎక్కువ ఎంజాయ్ చేసిన పెళ్ళి ఏమన్నా ఉందంటే మా అపర్ణ పెళ్ళే. ఇంకా చాలా బాగుంది, ఇంక మీరు కూడా చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి మా పిన్ని అయితే ముగ్గులు అయితే పెడుతున్నారు. పెళ్ళి ముగ్గులు అంటారు కదండి, ఇంక ఈ ముగ్గులు అయితే పెడుతున్నారు అనమాట. నేను అంతా పెట్టిన తర్వాత వచ్చాను. ఇంకా వీడియో తీసుకుంటాను పిన్ని అంటే సరే తీసుకో అన్నారు. ఇంకండి పెళ్ళి ముగ్గులు అయితే పెడుతున్నారు. ఇంక మేమైతే కళ్యాణ మండపానికి అయితే బయలుదేరిపోతాం. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే బయలుదేరిపోతాం. ఈవినింగ్ నైట్కి పెళ్ళి, కానీ ఇంకా అక్కడ ముందు పనులు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ చూసుకుందామని చెప్పేసి నేనైతే ఫస్ట్ ఒక బ్యాచ్ అయితే వచ్చేసాం కళ్యాణ మండపానికి. ఇంకొచ్చిన వెంటనే అయితే డెకరేషన్ జరుగుతుంది మండపానికి. ఇంక ఇక్కడ నాకైతే పువ్వులు బాగా అనిపించింది. ఇంతకుముందు మా చిన్నప్పుడు మేము తోటపట్ల ఉండేవాళ్ళం కదండి, ఇంకా అక్కడ ఇవే మండపాలు అవే చేసేవారు. నాకు బాగా తెలిసి పువ్వులు, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ అప్పుడు చూసి గుర్తొచ్చి ఇప్పుడు అంత కళ్యాణ మండపాల్లో కూడా ఇవే పువ్వులు అనుకోండి, కానీ నాకు అప్పుడు రోజులు గుర్తొచ్చి నేను ఇవన్నీ చూసుకుంటున్నాను. ఇంక ఇక్కడ చాలా బాగున్నాయి పువ్వులు అయితేని. ఇంకా సరదాగా కాసేపు అయితే పువ్వులతో ఫుల్గా ఆడేసుకున్నాం అన్నమాట మేము మా వాళ్ళందరం కలిసి. ఇంకా మా వాళ్ళతో ఫంక్షన్లు అంటే చాలా సందడిగా చాలా బాగుంటుందండి. అంటే ఎవ్వరూ కూడా అందరూ నన్ను ఎక్కువ బాగా మొత్తం మా వాళ్ళు ఇప్పుడు నేను యూట్యూబ్ పెట్టిన తర్వాత అందరూ నన్ను ఫుల్ సపోర్ట్ అయితే చేస్తున్నారు. చాలా సరదాగా కూడా అయితే సపోర్ట్ చేస్తున్నందుకు.
చాలా thanks అండి నన్ను.
మొత్తం ఇప్పటికొచ్చి నాకు ఎవ్వరూ కూడా నన్ను తీయొద్దు, మమ్మల్ని తీయొద్దు, పెట్టొద్దు అని అయితే ఎవ్వరు అనలేదండి. చాలా thanks అండి. అంతే అందరికీ ఇలా ఉండకపోవచ్చు, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కానీ నన్ను అయితే అందరూ మా పిల్ల అన్నట్టయితే చూస్తారు. ఇప్పుడు వరకు అందరూ అలాగే చూశారు. ఇంకా మన ఈ పెళ్ళిలో అయితే మాత్రం చాలామంది అయితే నన్ను కలిసారు, అందరూ మాట్లాడారు కూడా. వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అయితే చూస్తున్నందుకు.
అత్త ఎలా చూడు అత్త.
ఇంక ఇక్కడైతే ఈ అమ్మాయి నాకు చెల్లి అవుతుంది, అంటే తోటికోడలు. ఇంక తనైతే ఆడపడుచు. ఇంక మా తోటికోడలు గారి అబ్బాయి, వీళ్ళది వచ్చి మండపేట అన్నమాట. ఇంకా వీళ్ళందరిది కూడా మండపేటే. ఇంక ఇలా పెళ్ళిళ్ళు వచ్చినట్టు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తామండి, బాగా కలుసుకుంటాం, బాగా మాట్లాడుకుంటాం కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆ పక్కనైతే పిల్ల బ్యాచ్, అంటే కొంతమంది కొంతమంది వస్తున్నాం, అందరూ రాలేదు. ఇంకా లంచ్ టైంకి వచ్చేసరికి అయితే ఇంకా ఫుల్ అయితే ఇంక వచ్చేసారు, అంటే ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు. ఇంకా అలా ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు వచ్చాక ఇంక ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇంకా అందరూ అలా సాయంత్రానికి అయితే ఫుల్ అయిపోయింది. ఎందుకంటే మధ్యాహ్నం భోజనాలు చేసే బయలుదేరదాం అనుకున్నాం, మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు అంటే ఇంకా నైట్ లేట్ అయిపోతుంది కదా, ఇంక ఇక్కడ కూడా ఉండే ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అత్తయ్య గారు మావయ్య గారు మొత్తం అందరూ అయితే వచ్చేసాం. ఇదిగోండి మండపం డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇంక ఈయనైతే 3 రోజుల నుంచి వీడియోలో లేరు కదండి, ఈయనైతే రాలేదు. పెళ్లి రోజునే వచ్చారు. ఎందుకంటే సోనీ గారి పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇంకా అలాగే హైదరాబాద్ నుంచి మా తోటికోడలు గారి అబ్బాయిలు కూడా వచ్చారు, పవను, కిట్టు. ఇంకా వాళ్ళతో అయితే మాట్లాడుతున్నాను. వాళ్ళు అప్పుడే గుడికి వెళ్ళి వచ్చేసారు మా పెద్దోడిని తీసుకుని అయితే. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి పూల మకాని, జీడిపప్పు, అలాగే క్యాలీఫ్లవర్, టమాటో, ఇంకా రైసు, ప్లెయిన్ రైసు, సాంబార్ అన్నమాట. సింపుల్గా పొద్దున్న అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పనులు ఉంటాయి కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇది భోజనం కూడా కళ్యాణ మండపంలోనే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ కానీ కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నారు. క్యాటరింగ్ అయితే ఇవ్వలేదు, అన్నీ చేపించిన వంటలేమాట. ఇంక నేనైతే భోజనం చేసి హ్యాండ్ వాష్ అయితే చేసుకుని ఇంకాసేపు రిలాక్స్ అవుదామని చెప్పేసి అయితే ఇంక మేము అనుకుంటున్నాం.
భోంచేసేసి
ఇంకా ఈరోజు అయితే ఇంకా మహి బర్త్డే అండి. మహి అంటే మా భవానీ వాళ్ళ అమ్మాయి బర్త్డే అన్నమాట. ఇంక సరే కేక్ కట్ చేసేసి ఇంకా అప్పుడు వెళ్దాంలే రూములకి అని చెప్పేసి ఇంకా అందరం భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంక మగవాళ్ళందరూ కూడా వడ్డిస్తున్నారు. ఇంకా అప్పటికే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు.
హాయ్ చెప్పవాడి. ఏయ్
ఇది మా తమ్ముడు సెలబ్రేషన్. పాడండి రా, నువ్వు దాని దగ్గర పో. ఏ గట్టిగా పాడండి, స్కూల్లో పాడతారు కదా మీకు. అది గట్టిగాని.
హాయ్ చెప్పండి.
మా ఫ్రెండ్ మ్యారేజ్, అందరు తప్పకుండా రండి. Is my husband.
నాయి కాదు.
చేస్తండి అని అవ్వండి.
చెప్పండి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అపర్ణ పెళ్లి. సాయంకాలం రెడీగా ఉండండి పెళ్లి అంతా చూడడానికి, ఓకేనా? చూడండి, దగ్గరగా పెట్టాము.
చెప్పండి.
ఓకేనా? చెప్పేశారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అపర్ణ పెళ్లి. అందరూ చూడండి వీడియోస్ అన్నీ.
వాళ్ళిద్దరిని చెప్పండి.
చెప్పు.
లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి.
ఓకే ఓకే.
అని ఫోన్ చేస్తే
మా బావగారు చేసిన కొబ్బరి బొండం ఇది. చూపించండి బావగారు. మండపేట బావగారు చేసిన కొబ్బరి బొండం పెళ్లి కూతురికి చాలా బాగుంది. బుట్ట మా బావగారే చేశారు, కొబ్బరి బొండం బావగారే చేశారు, హల్దీ డెకరేషన్ కూడా.
హాయ్.
చెప్పండి.
హాయ్ చెప్పాలి.
రాత్రి నుంచి మా గోరింటాకు ఇప్పుడు కూడా అవ్వలేదు.
ఇదిగోండి.
రిమోట్ ఇవ్వండి.
పెట్టిన కాల్ చూపించండి. ఓకే, ఇది మా బంగారు తల్లి బంగారు పాదాలు, పెళ్లి కూతురు పాదాలు. హాయ్ అండి, గోరింటాకు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేనండి పెళ్లి కూతుర్ని. పెళ్లి కూతురు పాపం ఎవరు కుదురుగా ఉండట్లేదు, రెస్ట్ తీసుకోవట్లేదు అసలు.
ఈరోజు అనగా 4/6/2020 13వ పాట.
అమ్మ, నేను చెప్పులు వేసుకొని వచ్చా. అమ్మ, నేను చెప్పులు వేసుకొని వచ్చా.
రాజుగారు ఏదో వాయిస్ కాల్ వచ్చింది రాజుగారు.
ఇదిగోండి, ఇంకా రూమ్ అయితే చాలా బాగుంది. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఇంకా విడిగా కూడా తీసుకున్నారన్నమాట గెస్ట్లకి. ఇంక రూమ్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి మేము ఇంకా కళ్యాణ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక వచ్చేసరికి అయితే
మా బాయ్స్ ఎంకరేజ్ చేస్తేనే కదా డాన్స్ చేసేది, మంచిగా మీకు ఆడి పాడి అలరించేది. అట్లీస్ట్ క్లాప్స్ అయినా కొట్టలేరా? మీరు ఇచ్చే పేమెంట్లు అవసరం లేదు మా వాళ్ళకి, మీరు కొట్టే క్లాప్స్ మాత్రమే అవసరం. పాప అయితే డాన్స్ చేయడానికి రెడీగా ఉంది. నాటు నాటు డాన్స్ అంటే మరి ఎంత నాటుగా చూపిస్తుందో మనం అందరం ఒకసారి, అందరూ ఒకసారి హ్యాపీగా నువ్వు మరి నువ్వు అందరినీ హ్యాపీగా చేయాలి, హ్యాపీగా డాన్స్ చేసి అందరూ హ్యాపీ ఫుల్ఫిల్ చేయాలి, ఓకేనా? ఓకే. నాటు నాటు సాంగ్ అంటే పెట్టండి అమ్మా.
అదే అదే.
ఇంక ఇదిగోండి, వీళ్ళైతే మాత్రం మాకు చాలా బాగా నచ్చేసారు. ఎందుకంటే చాలా సరదాగా ఉన్నారు వీళ్ళు. వీళ్ళతో పాటు మమ్మల్ని అందరినీ కూడా లాగుతున్నారు అనమాట. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. మాతో ర్యాంప్ వాక్ ఏదో అంటారు కదా, అది కూడా చేయించారు. ఇంక మా నద్విగడైతే ఫుల్ హుషారుగా ఉన్నాడు. ఇంక వాడైతే ముందే ఎక్కేసాడు, మేమైతే ఎవరు ఎక్కించలేదు కూడా. ఇంక ఈ లోపు అయితే పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చేస్తున్నారు.
టైం పడుద్దా అన్నాడండి.
ఒకసారి ఆగు.
కంటిన్యూ పట్టేసుకున్నాను, కంటిన్యూ పట్టేసుకున్నాను.
ఆపు, మధ్య మధ్యలో అవసరం లేని వేస్ట్ పెట్టు. ఆఫ్ చేస్తున్నా, ఆఫ్ చేసినప్పుడు
ఏమండి తాతయ్య గారు?
చూడు, కంటిన్యూ పెట్టుకో, కావాల్సినవి పెట్టుకో.
ఆఫ్ చేసాను.
ఫోటోవా? ఇప్పుడా? ఒక 5 నిమిషాలు ఆగండి బాబు.
ఏమండి అయ్యి బాబాయ్ బాబాయ్. కెమెరా
ఒకసారి ఆపు.
వెనకాల. ఏమండి ఒకసారి.
ఆ?
ఫోటోలు.
ఆ?
అప్పుడు చెప్తా, వీడియోలో ఏమో అప్లోడ్.
ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు అయితే వచ్చేసారు కదండి. నేనైతే ఒక పక్కన నేను భోజనాల దగ్గరికి వచ్చాను. అంటే ఎవరైనా వీడియో తీస్తున్నారా లేదా అని అయితే చూసుకోవడానికి వచ్చాను. కానీ నేనైతే వీడియో తీస్తున్నారు. అంటే ఇంత బిజీ బిజీగా ఉండి తీస్తారో లేదో, అంటే ఇన్ని వీడియోలు ఎందుకంటే మాకు ఒక మెమరీగా ఉంటుందని చెప్పేసి నేను ప్రతిదీ అయితే నాకు వీలైనంత వరకు నేను చూసుకుంటున్నాను, తీసుకుంటున్నానా లేదా అని చెప్పేసి. అంటే ఎవరికాళ్ళు బిజీగా ఉంటారు కదండి ఇప్పుడు, ఇంకా అందుకని చెప్పేసి చూస్తున్నాను. ఇంకా ఐటమ్స్ కూడా అయితే ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ నేను పేర్లు అయితే గుర్తుకు లేవన్నమాట. స్ప్రింగ్ రోలు, ఇంకా బూరి, వామ్ రైసు, బిర్యానీ, ఇంకా కర్రీస్, వెజ్ చికెను, పనసపట్టు, ఇంక ఇలాంటివన్నీ కర్రీస్ మాట అండి. చాలా చాలా ఐటమ్సే ఉన్నాయి, కాకపోతే నాకైతే గుర్తులేదు. ఇంకా చూస్తున్నాను, ఇంకా తింటున్నారు. నేనైతే ఇప్పుడు తినలేదు, తర్వాత తిందాంలే అనేసి ఇంకా నేను చూసేసి సరే తీసారు కదా, ఏవో క్లిప్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంక నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. ఇప్పటి వరకు జరిగిన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంకా ముందు పెళ్లి వీడియో అయితే పెడతానండి. ఇంక ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే పెళ్లి వీడియో పెడతాను. ఇంకా అదైతే మాత్రం పెళ్లి వీడియో అయితే మాత్రం మీరు కంపల్సరీ చూడాల్సిందే. నిజంగా అంత ఎంజాయ్ చేస్తారు పెళ్ళిలోని. ఇంకోటి మా తోటికోడలు గారి అబ్బాయి కిట్టు, రెండో అబ్బాయి మాట పవన్ ఉన్నాడు. వాడిని సరిగా ఎవరు తీయలేదనుకుంటా మరి. ఇంక వీడైతే మంచినీళ్ళు వస్తున్నారు. మా వాళ్ళు ఎక్కడున్నా కూడా ఫుల్ జోస్తూ ఉంటారండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మీరు. మేమైతేనే మీరు ఖచ్చితంగా ఫుల్ వీడియో అయితే చూడండి, అలాగే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ భారతి వాళ్ళు కూడా అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. మా పెద్దోడు అదిని నేను మాత్రం తర్వాత వద్దాం కదా అన్నట్టయితే ఊరుకున్నాను. మీరు నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకైతే చాలా చాలా thanks అండి. పెళ్లి వీడియో మాత్రం తప్పకుండా చూడండి. ఇది అయిపోయిన వెంటనే పెడతాను. చాలా ఎంజాయ్ చేస్తారు. మా పద్ధతులు కూడా తెలుస్తాయి. బాయ్.